కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ అధ్యక్షతన తన ఛాంబర్లో జిల్లా ఉజ్వల కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ మాట్లాడారు. జిల్లాకి కొత్తగా రెండు వందల ఎనభై నాలుగు ఉజ్వల కనెక్షన్లు మంజూరయ్యాయని తెలిపారు. అర్హత గల లబ్ధిదారులు జిల్లాలో ఉన్న ఎల్పిజి డిస్ట్రిబ్యూటర్ వారి కార్యాలయంలో దరఖాస్తులు సమర్పించుకోవాల్సిందిగా సూచించారు. దరఖాస్తులు సమర్పించుటకు తుది గడువు లేదని తెలిపారు. అర్హతగా రేషన్ కార్డు ఉండి గ్యాస్ కనెక్షన్ లేని బీపీఎల్ కుటుంబాలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని, ఈ కనెక్షన్ పొందిన వారికి గ్యాస్ సిలిండర్, మొదటి రీఫిల్, గ్యాస్ స్టవ్, సురక్ష పైపు, రెగ్యులేటర్ ఇన్స్టలేషన్ పూర్తిగా ఉచితంగా అందించబడతాయని తెలిపారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ విక్టర్, DCSO Venkateswararao, శ్రీకాంత్, డిస్ట్రిక్ట్ నోడల్ ఆఫీసర్, సేల్స్ ఆఫీసర్, BPCL అధికారులు పాల్గొన్నారు.